యోసేపు మీద దేవుడు ప్రేమ కలిగి ఉన్నాడు. అలా యోసేపు మీద దేవుడు దృష్టి ఉంచాడు కాబట్టి మరణకరమైన గోతిలో నుండి దేవుడు బయటికి తీసుకొచ్చాడు. ఈరోజు మరణకరమైన సమస్య, మరణకరమైన బాధలు మనల్ని చుట్టుముడుతున్నప్పుడు, భయంకరమైన గోతులు మనకి ఎదురుగా ఉన్నప్పుడు, మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఆ పరిస్థితుల నుండి విడిపించగలిగింది ఎవరు అంటే దేవుడే. ఆ గుంతలో వేసేశారు. అలా గుంతలో వేసినప్పుడు అనుకొని ఉంటాడు యోసేపు, నా పని అయిపోయింది, నేను ఖచ్చితంగా మరణిస్తాను, అన్నలు మొత్తం నా మీద పగపట్టి ఉన్నారు, ఒక్కడికి కనికరం లేదు, బయటికి తీసుకొస్తాడని ఒక్కడి మీద నాకు నమ్మకం లేదు, నన్ను విడిపిస్తారని నమ్మకం నాకు లేదు, నేను చచ్చిపోవడమే, నేను చనిపోతాను, నేను చనిపోతాను అని తనలో తాను ఎంతగానో బాధపడి ఉంటాడు, కుమిలిపోయి ఉంటాడు, నీరసించిపోయి ఉంటాడు. కానీ దేవుడి సంకల్పం వేరై ఉంది. పరిశుద్ధంగా జీవించాడు గనుక, నీతిమంతుడిగా జీవించాడు గనుక, యథార్థంగా జీవించాడు గనుక, నమ్మకంగా జీవించాడు గనుక మరణకరమైన గోతిలో నుండి దేవుడు బయటికి తీసుకొచ్చాడు. అలా బయటికి తీసుకురావడానికి కారణం ఏమిటంటే అతను యథార్థవంతంగా జీవించాడు, పరిశుద్ధంగా జీవించాడు. ఎవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో, ఎవరైతే యథార్థంగా జీవిస్తారో, ఎవరైతే నమ్మకంగా జీవిస్తారో మరణకరమైన గుంతల్లో నుండి దేవుడు వారిని రక్షిస్తాడు. మరణకరమైన బాధల్లో నుండి వారిని దేవుడు కాపాడతాడు. మరణకరమైన రోగముల నుండి దేవుడు వారిని రక్షిస్తాడు. ఇక కష్టమే నా జీవితం, ఇక ముందుకు వెళ్ళడం కష్టమే, వెనకకు వెళ్ళడం కష్టమే, పక్కకు వెళ్ళడం కష్టమే, నేను అటు ఇటు కదిలాడడం కష్టమే అన్న జీవితాల్లో దేవుడు సంతోషాన్ని నింపుతాడు. ఎప్పుడు? దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా కనిపెట్టుకున్నప్పుడు, దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా నడుచుకున్నప్పుడు, ఎటువంటి పరిస్థితిలో నుండైనా దేవుడు మనల్ని పైకి